Karthika Puranam ఇరవై ఐదవ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీవు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించవలసినది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశీ నిష్టను విడుచుట కన్నా విప్రశాపమేమి పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుట కూడా కాదు. ద్వాదశి నిష్టకు భంగము కలగదు. అప్పుడు దుర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వపుణ్య ఫలము నశించదు. కావున నీటిని త్రాగి ఆయన వచ్చే వరకు వేచి ఉండును అని వారి ఎదుటనే నీటిని త్రాగాడు. అంబరీషుడు నీటిని త్రాగిన మరుక్షణములోనే దుర్వాసుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయం తెలుసుకొని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మా మదాంధా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవు ఎందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధము తిన్నవాడగును. మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి. అది కూడా భోజనముతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు. కావున నీవు నమ్మకద్రోహివి అగుదువే కాని హరిభక్తుడవు కాదు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించుట శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు ఉండడు. నీవు మహాభక్తుడని అతి గర్వంతో ఉన్నావు. ఆ గర్వముతోనే నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానింపరచుటకే నీటిని త్రాగావు. అంబరీష, నీవు పవిత్ర రాజకుటుంబములో పుట్టినావు. ఇప్పుడు నీ వంశము కళంకము అయినది అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టాడు. అంబరీషుడు ముని కోపమునకు గడగడలాడుచు చేతులు జోడించి, మహానుభావ, నా అజ్ఞానముతో ఈ పొరపాటు చేసితిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు. కావున నన్ను కాపాడుము అని అతని పాదములపై పడి వేడుకొన్నాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపము ఇవ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాని, తాబేలుగా గాని, వరాహంగాను, సింహంగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడిగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యము లేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడిగాను పుట్టెదవుగాక అని ఆవేశంతో శపించాడు. ఇంకను కోపము తగ్గక మరల శపించుటకు పూనుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఆ అవతారాలు తాను ఎత్తడానికి స్వీకరించాడు.
మునివర్యా, మీ శాపమనుభవింతు నని ప్రాధేయపడ్డాడు. అయినా దుర్వాసుడు ఇంకను కోపము పెంచుకొని శపించబోయి శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అవతరింపజేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభములతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దుర్వాసుని వైపు రాగా అంతట దుర్వాసుడు ఆ చక్రము తనని మూసివేయునని భావించి ప్రాణభయంతో బ్రతుకు జీవుడా అని పరిగెత్తుతుండగా మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండగా దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకములోని దేవేంద్రుని, బ్రహ్మలో బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడిని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి పంచవింశోధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము పూర్తి అయినది. karthika puranam ఇరవై ఆరవ అధ్యాయము దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదము గురించి మిగిలిన వృత్తాంతము చెప్పసాగాడు. ఆ విధంగా దుర్వాసుడు భూలోకము, భూవర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లే లేకపోవుటచే వైకుంఠములోని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, మాధవ, వాసుదేవ, జగన్నాథ, శరణాగతులకు రక్షణ కలిగించేవాడా, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషుడిపై కోపముతో మహాపరాధము చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలముపై తన్నినను భృగుమహర్షిని క్షమించావు. ఆ విధంగానే నన్ను క్షమించు. కోపముతో నీ భక్తుడిని నీ భక్తుడికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుటకు వచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ అనేక విధంగా వేడుచున్నాడు. ఆ విధంగా దుర్వాసుడు తన అహంకారము వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వుతో, దుర్వాస, నీవు శ్రీ శివస్వరూపుడవు, అఖండ శక్తి సంపన్నుడవు. నీ వంటి తపోధనులు కూడా అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపములో పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకముల యందు భయము భయపడుట సహజమే కదా. నేను ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనులకు కలిగే ఆపదలను పోగొట్టుకు పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట విషి విషి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేస్తాను. నీవు ఏ కారణము లేకుండా నా ప్రియభక్తుడైన అంబరీషుని శపించితివి. నేను శత్రువులకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. అంబరీషుడు ధర్మంగా ప్రజాపాలన చేసిన సజ్జనుడు. అటువంటి నా భక్తుడిని నీవు అనేక విధాలుగా దూషించి నీ ఎడమ పాదములతో తన్నినను సహించాను. అతని ఇంటికి నీవు అతిథివై వెళ్ళి సం సమయమునకు రాకపోగా అతనిని ఆవేశంతో శపించావు. ఇది ముని ధర్మమేనా? అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి నీటిని మాత్రమే తాగాడు. అంతకంటే అతడు ఏ అపరాధము చేశాడు? నీటిని త్రాగినంత మాత్రాన నా భక్తుని దూషించి శపించావు. అతడు వ్రతభంగమునకు భయపడి నీటిని త్రాగినాడే గాని నిన్ను అవమానించుటకు చేయలేదు కదా. నీ ఆవేశం చూసి భయంతో బ్రతిమాలి నిన్ను శాంతింపజేయుటకు ఎంతో ప్రయత్నం చేశాడు. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపలేదు కాబట్టే నన్ను శరణు వేడాడు. నేను అప్పుడు ఆ రాజు హృదయములో ప్రవేశించి నీ శాపఫలము పది జన్మలు అనుభవింతునని పలికి వాడినే నేనే పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలే వినలేదు కా వినలేదు కూడా. అంబరీషుడు నా భక్త కోటిలో ముఖ్యుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించావు. బాధపడ్డవ బాధపడవద్దు. ఆ శాపమును లోకము యొక్క ఉపకారము కొరకు నేనే అనుభవింతును. నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పములో మానవును రక్షించుటకు సోమకుడను రాక్షసుడను చంపుటకు మత్స్యరూపమును ధరిస్తాను. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరము మధించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మరూపముతో నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నరసింహావతారంలో హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి తరిమివేయబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గప్రాప్తి కలిగించుటకు వామన రూపములో బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేస్తాను. బ్రాహ్మణుడైన జ బ్రాహ్మణుడవై జన్మించి భూభారమును తగ్గించుటకు పరశురామునిగా క్షత్రియులను చంపి భూభారమును తగ్గి తగ్గించును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనై జన్మించును. తరువాత యదువంశములో శ్రీకృష్ణునిగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగంతా కలియుగ అంతరమున విష్ణుచిత్తుడను బ్రాహ్మణుని ఇంట కల్కి అని పేరుగా జన్మించి గుర్రమును ఎక్కి తిరుగుచు బ్రహ్మద్వేషులనందరినీ వధింతును. నీవు అంబరీషునకు శాపరూపముగా ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేస్తాను. నా దశావతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాను. స్కాంద పురాణాంతర్గత విశిష్ట ప్రవృత్త కార్తీక మహత్య మండలి ఇరవై ఆరవ రోజు పారాయణము పూర్తి అయినది.